ఈ లోకంలో అనేక అనేక మంది శిశువులు ఆకలి బాధతో అకాల మరణం పొందుతున్నారు. కనుక క్షీరాభిషేకం చెయ్యడానికి తగిన స్థానం నా విగ్రహం కాదు. నిజానికి అటువంటి నిరుపేదలు ఎంతవరకు ఆకలితో ఉంటారో అంతవరకు నేను ఆకలితోనే ఉంటాను. నా ఆకలి తీరడానికి అనాథ శిశువుల ఆకలి తీర్చాల్సి ఉంటుంది. ఎంతవరకు ఏ ప్రాణి బాధపడుతూ ఉంటుందో అంతవరకు నేను బాధపడుతూనే ఉంటాను. ఎంతవరకు లోకంలో అన్యాయం, భేదభావాలు ఉంటే అంతవరకు నేను అనుక్షణం వేదన చెందుతూనే ఉంటాను. లోకాల శాంతి వల్లే నా మనసు శాంతిస్తుంది. పంచభూతాల్లో ప్రధానమైనటువంటిది జలం. నన్ను జలంతో అభిషేకించే ప్రాణప్రదమైన ఆ జలాన్ని వృధా చెయ్యడం నాకు ఇష్టం లేదు. ఇదే నా జలానికి పరమ లక్ష్యం. నిర్మలమైన సేవ చెయ్యడం వలన నేను మీ మనసుని గ్రహించలేనా? జలం అంటే ఆత్మ సంజీవని. అసంఖ్యాక ప్రజలు తాగునీరు లేక దాహార్తిని తీర్చుకోవడానికి అపరిశుభ్రమైన నీరు సేవిస్తున్నారు. ఎంతోమంది వ్యక్తులు లోకంలో ఒక్క చుక్క నీటి కోసం పరితపిస్తూ ఉన్నారు. నదిలో ప్రవహించే స్వచ్ఛమైన జలాన్ని నాకు అర్పించిన పక్షంలో నాకు బాధ కలుగుతుంది. జలం శరీరానికి సంచాలక శక్తి. ఈ జలాన్ని నా భక్తులు సాటివారి దాహాన్ని తీర్చడానికి సమర్పిస్తే వారికి నేను నా మనసులో స్థానమిస్తాను. విలువ పత్రాలు నాకు ప్రీతిపాత్రమై అవి నా వేదనను హరిస్తాయి. ఉమ్మెత్తను ప్రియమైనవే నాకు శాంతిని ప్రసాదిస్తాయి. ప్రపంచం అశాంతితో రణరంగం మారిన అనంతరం సజ్జనుల మధ్య భయంకరమైన సంగ్రామం జరగవచ్చు. అప్పుడు ఉమ్మెత్తను, విలువ పత్రాలను నాకు సమర్పించిన పక్షంలో నా మనసుకి శాంతి ఎలా లభించగలదు? ఇక నా పూజ ఎలా సుసంపన్నం కాగలదు? నా మనసకి శాంతి కలగాలని భావనతో మెలగటం నాకు నిజమైన ఉపాసన.